హ్మ్.
సింపుల్ థింగ్ తల్లి, మనము ఒక ఒక గ్రూప్కి ఒక నాయకత్వం వహిస్తున్నప్పుడు ఆ గ్రూప్కి సమ మనం తప్పు చేసినప్పుడు ఆ తప్పు గ్రూప్ మీద పడుతున్నప్పుడు ముందు మనం ముందుకు రావాలి.
హ్మ్.
ముందుకు వచ్చి దాన్ని సాల్వ్ చేస్తే గ్రూపును కాపాడుకున్నటువంటి వాడు. ఇవాళ నీ గ్రూపుల్ని నీ వాళ్ళని ఉసిగొలుపుతుంటే ఒకటికి వంద మాటలు నీ క్రీస్తుని అనట్లే, ఒకటికి వంద మాటలు మరియమ్మని మాట్లాడట్లా, ఒకటికి వంద మాటలు మీ స్త్రీలు మాటలు పడట్లా, ఒకటికి వందల మాటలు అటు నుంచి నువ్వు ఇటు, ఇటు నుంచి అటు, ఇలాంటిది ఎందుకు జరుపుతున్నావు నువ్వు?
హ్మ్.
అతనిది ఒక వీడియో చూశాను నేను.
హ్మ్.
ఆ ఇంకొక పాస్టర్ చనిపోయినటువంటి కేసులో మాట్లాడుతున్నాడు, it is the lead for this. అతను ఎందుకు బయటికి రావట్లేదు?
హ్మ్.
అతని ప్రభుత్వం వదిలేసినందుకు మీరు చూస్తా ఊరుకుంటారేమో కానీ నేను అట్టంటోడిని కాదు, నేను చాలా గొప్పోడిని అన్నాడు. బహుశా ఆ మైండ్ సెట్లో కూర్చొని I'm the leader, నేను అసలు ఎవరి దగ్గరికి రాను, నేను ఏమి చెప్పను అని కూర్చున్నారేమో. కూర్చోండి, చెప్తున్నాను కదా, ఈరోజు స్త్రీలంతా ఎడ్యుకేట్ అయి ఉన్నారమ్మా.
స్పందించకపోవడానికి స్పందించే ధైర్యం లేదా? లేకపోతే స్పందించడానికి కారణం లేదా? లేకపోతే స్పందించే అంత గొప్ప విషయం ఇక్కడ ఏమి లేదా అనా?
పెద్ద మనసు లేదు.
ఓ ఓకే.
చెప్తున్నాను కదా, అతని మనసంతా కుచించుకుపోయినటువంటి భావజాలంతో నిండి ఉంది.
హ్మ్.
అతను బయటకు వచ్చి ఎస్ నేను ఇది నేను ఇది చెప్పడం కరెక్టే, తప్పే, కరెక్టే అన్నాడు అనుకో, రాజ్యాంగ ప్రకారం లోపల ఉంటాడు.
అంటే ఎంత జరుగుతున్నా కాదు మేడం, ఎంత జరుగుతున్నా కానీ అతనికి రిగ్రెట్ ఫీలింగ్ ఏం లేదంటారా?
చట్ట ప్రకారం అది రిగ్రెట్ మనకి మనకేం తెలుసమ్మా, అతనికి రిగ్రెట్ ఉందో బకెట్ ఉందో లేకపోతే ఇంకేముందో, ఆ ఇంకేముందో మనకు తెలియదు కదా.
హ్మ్.
అతను ఏ సేవలో ఉన్నాడో మనకు తెలియదు కదా, ఏ స్వాంతనలో ఉన్నాడో మనకు తెలియదు కదా, ఏ యొక్క సపోర్ట్లో ఉన్నాడో కూడా నాకు తెలియదు కదా. ఇంకొక మాట నేను మాట్లాడుతున్నా, ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసే ప్రభుత్వాలకు కూడా చెప్తున్నాను, ఈ రోజు వీళ్ళందరూ ఓటు బ్యాంక్ అయ్యి ఉండి ఉన్నట్టయితే మరి ఆ నాయకుడు ఎందుకు ఓడిపోయి ఉండి ఉండాలి?
ఓ ఈ టాపిక్ ఎక్కడికో వెళ్తుంది.
ఎవరు ఎవరికి ఓటు బ్యాంక్ కాదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
హిందువులు హిందువులకు ఓటు బ్యాంక్ కాదు, క్రైస్తవులు క్రైస్తవులకు ఓటు బ్యాంక్ కాదు, ముస్లింలు ముస్లింలకు ఓటు బ్యాంక్ కాదు.
హ్మ్.
ఎవరైనా ఇంకొక దాంట్లో యాడ్ అయితేనే వాడు గెలుస్తాడు, వాడు రాజు అవుతాడు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
సనాతన ధర్మము తర్వాత ఇంకొక ధర్మమైనా ఏ ధర్మమైనా, సెక్యులరిజం అంటే ఏంటండి? What you call secularism? లౌకికవాదం అంటే కేవలం హిందువుల్ని తిడతా ఉంటే నోరు మూసుకుని కూర్చోమనడా? ఎవరిని తిట్టినా ఏ మతానికైనా సమాన హక్కులు ఉన్నాయి. ఏ మతానికైనా ఇంకొకటి ఎవడో మాట్లాడు, మతాలు మార్చొచ్చు అని చెప్పేసి అని రాజ్యాంగంలో ఉంది. ఒరే మతాలు మార్చొచ్చు అని రాజ్యాంగంలో లేదురా, చదువుకు సావండి. ఏ మతాన్నైనా సరే స్వేచ్ఛగా నువ్వు ఆ మతంలో ఉండొచ్చు అని రాజ్యాంగం వెసులుబాటు ఇచ్చింది, కానీ మత మార్పిళ్ళు చేయమని రాజ్యాంగం ఎప్పుడూ చెప్పదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇది రాజ్యాంగం సంబంధం కాదు. అది
రాసిన రాజ్యాంగాన్ని వీళ్ళ వీళ్ళకి తగ్గట్టుగా వీళ్ళు మార్చేస్తున్నారా?
వీళ్ళవన్నీ సొంత రాజ్యాంగాలు కదమ్మా.
అవును.
సొంత రచనలు, సొంత రాజ్యాంగాలు. ఇప్పుడు మీరు ఏ ఎక్కడికైనా సరే ఒక చోటికి వెళ్ళండి, శివుడు గురించి అద్భుతంగా చెప్పడం ఉంటుంది, కృష్ణుడి గురించి అద్భుతంగా చెప్పడం ఉంటుంది, అమ్మవారి గురించి అద్భుతంగా చెప్పడం ఉంటుంది, ఇంకొకళ్ళ గురించి అద్భుతంగా. మన దేవుడు ఎంత గొప్పవాడో, లేకపోతే వాళ్ళ దేవుడు ఎంత గొప్పవాడో, నా నేను ఏ మతమైనా సరే నా దేవుడు ఎంత గొప్పవాడో చెబితే ఆ దేవుడికి ఒక ఎనర్జీ, నీకు ఒక ఎనర్జీ, మనుషులకు ఒక ఎనర్జీ. బట్ ఇక్కడ ఏమవుతుందంటే నేనెంత గొప్పవాడినో చూడండి అని ఈ సోకాళ్ళు పాస్టర్లందరూ ఇలా ఏలెత్తి చూపించుకొని, అంటే వీడు ఎక్కడ హీరో అవుతాడు అని అంటే ఎదుటివాడిని తిట్టి అవతల పోస్తే హీరోలు అవుతారని మీరు వీళ్ళు అనుకుంటున్నారేమో, జాగ్రత్త. ఏ మతంలోనైనా ఏ మతస్థులైనా సరే ఇంకొక మతస్థుల యొక్క అక్కడ ఏమైనా దుశ్చర్యలు దుష్కా దుష్క్రియలు ఉంటే ఖచ్చితంగా ఖండించాలి, ఏ మతం వాళ్ళు ఇంకొక మతాన్నైనా సరే. అంతేగాని దుర్భాషలాడేటటువంటి ప్రయత్నాలు చేస్తే చట్టం ఊరుకోదు, న్యాయస్థానాలు అంతకంటే ఊరుకోదు.
సో ఫైనల్ గా అసలు మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మ్యామ్? ఏది జరిగితే బాగుంటుంది, దీనికి సొల్యూషన్ ఎక్కడి నుంచి అని చెప్పేసి అనుకుంటున్నారు? అతను మీడియా ముందుకు వచ్చి బహిరంగంగా క్షమాపణ అడిగితేనే మంచిది అని మీరు కోరుకుంటున్నారా?
ఏమండి, నేను ఒకటే చెప్తున్నాను, ఫస్ట్లో స్టార్టింగ్లో మేము క్లియర్గా చెప్పాం, నువ్వు ఏ ఉద్దేశంతో మాట్లాడావో వచ్చి జనాలకి క్లారిటీ ఇవ్వు అని. అతను ఇంతవరకు రాలేదు. అతను ఎంత దూరం తీసుకెళ్లి హీరోనైపోతానని అనుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఓ మాట అన్నారు కదా, అక్కడ దాకా వెళ్ళక ముందు వరకు మాత్రమే ఎవరైనా వెళ్ళి చూడండి ఎన్ని సమస్యలు మీ చేతికి వస్తాయో. ఒక్కసారి ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందా దాని నుంచి బయటికి రావడం ఎంత కష్టం. ఇతని మీద ఇంకా కేసులు ఉన్నాయంట, ఆ కేసులు ఉన్నాయి కదా, ఆ కేసుల్లో ఇదొక కేసు అని అనుకుంటున్నాడేమో బహుశా పెద్ద మనిషి. ఒకటి గుర్తుపెట్టుకో, రాయి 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 పేరిస్తే ఏమవుతుందమ్మా, పెద్ద గుట్ట అవుతుంది, కొండ అవుతుంది. దాన్ని పెకిలించటం కష్టం. రాయి అయితే తీసిపారే, పెకిలించకుండా దాన్ని అలా వదిలేసావనుకో అది ఎవరికి నష్టం? రేపొద్దున దాన్ని నువ్వు తొలగించుకోవాలంటే నువ్వు ఎంత కష్టపడాలి. అదే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, సోకాళ్ళు పేటిఎం బ్యాచ్లకి చెప్తున్నాను, మీరు ట్రోలింగులు చేసుకుంటూ లేకపోతే ఇంకొకటి చేసుకుంటూ ఇంకొకటి చేసుకుంటూ ఈ వీళ్ళు ఒక కొత్త పదం మొదలు పెట్టారనమాట. వాళ్ళు అన్నారు కదా మీరు మాట్లాడండి, వీళ్ళని అన్నారు కదా మీరు మాట్లాడండి అని మాట్లాడుతున్నారు. ముందు అసలు ఈ విషయానికి మీరు క్లారిటీ ఇవ్వండి, తర్వాత మాట్లాడదాం మిగిలిన విషయాలు. అండర్స్టాండ్? నేను వాటిలో ఆ విషయాల్లో నేను జోక్యం చేసుకోవాలా, మహిళల్ని అన్న విషయంలో నేను జోక్యం చేసుకున్నా. ముందు వాటికి క్లారిటీ ఇవ్వండి, ముందు దీనికి క్లారిటీ ఇవ్వండి. అవన్నీ ఎందుకు తీసుకొస్తారు? అవన్నీ జరిగినప్పుడు మీరు ఏం చేశారు? మీరేం చేశారు? మీరు మీరు కొట్లాడలేకపోయారు, మీరు ఖండించలేకపోయారు అంటే అర్థం ఏంటి? మీలో మీకే క్లారిటీ లేదు, క్లారిటీ లేదు. మీరు ఉన్నది దేనికోసం ఉన్నారు? దశం భాగాలు ఇవ్వడం కోసం ఉన్నారు, వాళ్ళు పుచ్చుకోవడం కోసం ఉన్నారు. చాలా మంది తర్వాత అసలు నేను ఇంతవరకు అసలు వీళ్ళ జోలికి వెళ్ళలేదు తల్లి, మొత్తం నేను తర్వాత చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళు ఒక్కొక్కళ్ళు బెదిరిస్తున్నారు, దశమ భాగం ఇయ్యకపోతే ఇక్కడ నువ్వు అర్హుడు కాదు, ఇక్కడ నుంచి చల్.
దశమ భాగం ఇవ్వకపోతే నీకు దేవుడు పరలోకానికి రానియ్యడు, నీకు నీకు అసలు ఏమీ ఉండదు. అరే వీళ్ళ పోర్ట్రేట్ చేసేదంతా దశమ భాగం మీదే ఉంది తప్ప.
అదేంటి మేడం అది అసలు అది కంపల్సరీ, అదేమన్నా మ్యాండేటా?
Yes mandate. దశమ భాగం ఇవ్వకపోతే ఆ చర్చిలోకి ఇతను రానివ్వడండి. ఇంకొక విషయం, ఒక పాస్టర్ ఉన్న చర్చిలో ఒక పాస్టర్ గా ఒక చర్చిలో ఒక పాస్టర్ ఒక చర్చిని పెట్టుకుంటే అతని కూటమి, అతని గుంపు మాత్రమే, అతని ఇది మాత్రమే దాంట్లో ఉండాలి, ఇంకొకరు రావడానికి వీల్లేదు, ఇతను ఇంకొక చర్చికి వెళ్ళడానికి వీల్లేదు.
ఏంటి ఇన్ని రూల్స్ ఉంటాయి?
ఇప్పుడు మా రోడ్లో శివాలయం ఉందంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
అవును.
మన తిరుపతి ఉంది అని అంటే దేశం మొత్తం, ప్రపంచం మొత్తం ఆయనకేసి మొక్కుతుంది. విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు ఉన్నారంటే ఎక్కడెక్కడి నుంచి, దేశ విదేశాల నుంచి, ఇక్కడి నుంచి అందరు ఎక్కడున్నవాడైనా వెళ్ళి మొక్కుకొని వస్తారు. ఇక్కడ వీళ్ళ కూటములు చూడండి, కూటమంటారా మరి దాన్ని ముఠాలంటారా, ఇవన్నీ ముఠాలు అన్నమాట. ఈ ముఠాలన్నీ ఏం తయారవుతున్నాయి అని అంటే దశమ భాగాల కోసం బ్రతుకుతున్నాయి ఇవి. మేము దశావతారాల గురించి గొప్పగా చెప్పి ప్రపంచాన్ని భగవంతుడు ఎలా ఉద్ధరించాడో చెప్పేంత గొప్ప చరిత్రలు మాకుంటే దశమ భాగాల కోసం కొట్టుకు చచ్చేటటువంటి వాళ్ళు వీళ్ళు ఈ యొక్క సంస్థల్ని మారుస్తాడు. ఇంకొకటి చెప్తున్నాడు, వస్తా వస్తా నెక్స్ట్ వస్తా, వీళ్ళందరి జోలికి వస్తా. చిన్నప్పుడు నేను విగ్రహాల్ని కాలుతో తన్నేవాడిని, తలకాయలు విరిచేసేవాడిని, చాలా ఎంజాయ్ చేసేవాడిని ఆ పని చేసేటప్పుడు అని అన్నారు. ఒరే మేమెవ్వరం ఇప్పటి వరకు మీ మీద దృష్టి పెట్టలా, పెట్టలేదు కాబట్టి మీరు బతికిపోయినారు. పెట్టడం మొదలు పెడితే చూడండి ఏమవుతుంది. ఇంత దరిద్రంగా మాట్లాడినా ఓర్చుకున్నాం. మతమని మాట్లాడుతున్నాడు కదా వెధవ. కొంతమంది మతోన్మాదులు మాట్లాడి మాకు మతోన్మాదులని అంటగడుతున్నారు. మతం గురించి మేము ఎక్కడా మాట్లాడాల, స్త్రీ సాంప్రదాయం గురించి మాట్లాడాం, భారతదేశపు సాంప్రదాయం గురించి మాట్లాడాం, హైందవ సాంప్రదాయాన్ని గురించి మాట్లాడాం. ఇక్కడ మతం ఎక్కడుందమ్మా? సాంప్రదాయం గురించి మాట్లాడాం కానీ మతం గురించి మాట్లాడా విద్వేషాలు రెచ్చగొట్టలేదు మేము.
అసలు ఇన్ని ఇంత మీ కెరియర్ లో ఇంత సీనియర్ జర్నలిస్ట్ అయి ఉండి ఏ రోజు కూడా ఇలాంటి సెన్సిటివ్ టాపిక్స్ ని మీరు టచ్ చేసింది లేదు.
నేను వెళ్ళనమ్మా, ఎందుకంటే అజ్ఞానంతో మాట జారుతారు వాళ్ళు. ఇలాంటి వాటిల్ని పెంచి పోషించాము అని అంటే ఇక్కడ చదువు ఎడ్యుకేటెడ్ లేనటువంటి వ్యవస్థలు కొన్ని ఉన్నాయి. ఆ వ్యవస్థల్ని వీళ్ళు రేపుతారు, లా అండ్ ఆర్డర్ కి నష్టం వస్తుంది అని చెప్పి అండర్ కరెంట్ గా డైరెక్ట్ గా. ఇంకొక విషయం ఏంటంటే అమ్మా, ఎవరికైనా మేము డైరెక్ట్ గా ఫోనులు చేస్తాం, ఫస్ట్ ఫోన్ చేస్తాం, లేదా ఫోన్ చేసేటటువంటి వెసులుబాటు లేకపోతే ఎవరో ఒకళ్ళతోటి మేము ఆ రాయబారం అనేది ఖచ్చితంగా పంపిస్తాం. స్పందించని తర్వాత మాత్రమే మేము రియాక్ట్ అవుతాం. మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా పెద్ద మనిషి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకొని ఉన్నాడు, not respond. మా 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 రిపోర్టర్స్ని పంపించాం, రిపోర్టర్స్ని పంపించి అక్కడ తీసుకొని రండి మాట్లాడుకొని రమ్మండి అని పంపించాం. అక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, తలుపులు వేసుకుని కూర్చున్నారు. తలుపులు వేసుకుని కూర్చున్నప్పుడు మేము కొట్టాలిగా, కొట్టినా తీయకపోతే బద్దలు కొట్టాలిగా, బద్దలు కొట్టేదాకా తెచ్చుకుంటున్నారు.
ఎస్, ఒక్క ఆ మనిషి ఈ రోజు ఆ మనిషి మొండితనము, అహంకారము, అహంభావంతో ఇవాళ ఒక మతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అతను ఒక సందిగ్ధావస్థలో పడేయలేదా?
ఖచ్చితంగా
ఒక ప్రమాదంలో పడేయలేదా?
ఇప్పుడు
అక్కడ ఉన్నటువంటి మహిళల్ని తిట్టించలేదా? నువ్వు ఏ బైబిల్ అయితే చేతిలో పట్టుకున్నావో ఆ మరియమ్మ ఎంత ఇబ్బందులు పడుతున్నారు. ఆ మరియమ్మని ఎప్పుడెప్పుడో తిట్టింది అన్ని బయట పెట్టి మళ్ళీ వీళ్ళు పదిసార్లు తిట్టించుకుంటా ఉన్నారు. ఎంత ఇంత దాష్టీకానికి నువ్వు ఒడిగడుతున్నావు అని అంటే నువ్వు ఏమి కాపరివి అని అడుగుతున్నా నేను. ఏ నీ గొర్రెలకి ఇంత భయంకరమైనటువంటి హింస జరుగుతుంటే కాపరెక్కడికి పోయినాడు చెప్పాలి కదా.
ఇంత జరుగుతున్న నిజంగానే మీరు ఇచ్చే ఇన్ని స్టేట్మెంట్స్ కి స్పందించి ఒక్కసారి బయటకు వచ్చి ఇది విషయం నేను మాట్లాడింది ఇలా అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తే నిజంగానే మీరన్నట్లుగా బద్దలు కొట్టే అవకాశం రాదేమో.
బద్దలు కొట్టించుకునేదాకా తీసుకెళ్తున్నారు కదమ్మా. Wait and see. ఏదో నాలుగు రోజులు మాట్లాడతారు. చాలా మంది నా దగ్గర అభిప్రాయపడింది కూడా రాష్ట్రాలకి చెప్తున్నానండి, మేమేం ఊరుకునే ప్రసక్తే లేదు. ఎప్పుడైనా సరే మహిళలకు ఏదైనా జరిగితే పొలిటికల్ మైలేజ్ వస్తేనే ఈ రాష్ట్రాలు కదులుతాయా, లేకపోతే కదలవా? ఆన్సర్ ఇవ్వవా? మహిళలు అంత ఎదవల కింద కనిపిస్తున్నారా అమ్మా అందరికీ? మీకు ఓట్లు వేయడానికి మహిళలు కావాలా? ఓట్లలో రాజ్య రాజకీయాల్లో మహిళలు కావాలి మీకు పనులు చేసి పెట్టడానికి. అలాగే ఓటు బ్యాంకు మహిళలదే ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంటుంది. మహిళలు ఏది తలుచుకుంటే ఆ రాజ్యం ఉంటుంది అక్కడ, అది గుర్తు పెట్టుకోండి. ఆ ప్రభుత్వం ఉంటుంది. మహిళల మనోభావాలను ఇంత కించపరిస్తే కనీసం దాన్ని ఖండించిన వాడు ఎవడు లేడండి, ఎవడ కాడు. అమ్మ మేము ఖండించాం, అమ్మ మేము ఖండి కూర్చోండి రా, మీరు ఇళ్లలోనే కూర్చోండి, ఓ అమ్మ మీరు ఇళ్లలోనే కూర్చోండి. రాజకీయ నాయకులకే నేను చెప్తున్నా, మా టైం వచ్చినప్పుడు మేము ఏం చూపించాలో మీ కాన్స్టిట్యున్సీలో మీరు ఏం చేయాలో అది చేస్తాం.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.